శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు గురువారం రోజు ఎవరైతే ఒక గ్లాసు పసుపు నీటితో ఇలా చేస్తారో అలాంటి వారి యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. 60 నిమిషాల్లో అదృష్టం వచ్చి వారి చెంత చేరుతుంది. తీరని కష్టాల్లో ఉన్నవారైనా సరే వాటి నుంచి బయటపడతారు. గురువారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. అయితే గురువారం రోజు ఎవరైతే ఒక గ్లాసు పసుపు నీటితో ఇలా చేస్తారో వారికి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. సకల ఐశ్వర్యాలు తప్పకుండా లభిస్తాయి. అయితే గురువారం రోజున ఎర్ర మందార పువ్వులతో పూజించిన, ఎర్ర గన్నేరు పువ్వులతో పూజించిన అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి తీరని కోరికలున్నా కూడా తీరిపోతాయి. అయితే అష్టైశ్వర్యాలు కూడా ఖచ్చితంగా లభిస్తాయి. అయితే గురువారం రోజున ఎలాంటి పరిహారం చేసినా సరే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ముఖ్యంగా అమ్మవారికి కుంకుమన్న, ఎర్ర పుష్పాలన్నా చాలా ఇష్టము. గురువారం రోజు గురుబలం పెరగడం కోసం పసుపుతో ఈ పరిహారం చేస్తే మీకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి గురువారం రోజు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. పసుపు అనేది మన సాంప్రదాయంలో మొట్టమొదటిది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు గుర్తొచ్చేది. పసుపు మన భారతదేశంలో అత్యంత అధికంగా వాడేది కూడా. పసుపు వల్ల కొన్ని వేల రకాలైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ప్రతి ఆయుర్వేదంలో కూడా పసుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. పసుపు లేని ఇల్లు అనేది ఉండదు. భారతదేశంలో ఉండకపోవచ్చు. పసుపు లేని కూర కూడా చూడడానికి అందవికారంగా ఉంటుంది. పసుపు లేకపోతే అది ఏదైనా సరే రుచి అనేది అస్సలు ఉండదు. పసుపు చాలా ముఖ్యమైనది కాబట్టి పసుపు శుభకార్యానికి సంకేతం, సుమంగళి తత్వానికి సంకేతం. వివాహమైన ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా కాలికి పసుపు రాసుకుని దైవానుగ్రహం కోసం దేవతలను, దేవులను పూజిస్తూ ఉంటుంది. ఇలా పసుపును రాసుకుని పూజ చేయడం వల్ల దైవానుగ్రహం కలగడమే కాదు కాకుండా కాళ్ళు కూడా మృదువుగా ఉంటాయి. కాళ్ళు నడుస్తూ ఉంటాం కదా, కాబట్టి కాళ్ళ దగ్గర ఎక్కువగా క్రిములు అనేవి, కీటకాలు అనేవి కూడా ఉంటాయి, మనకి హాని కలిగిస్తూ ఉంటాయి. అందుకే అనారోగ్య సమస్యలు వచ్చేలా చేస్తాయన్నమాట. అలాంటి చెడు బ్యాక్టీరియా కూడా పసుపు తొలగిస్తుంది. పసుపు యాంటీబయోటిక్ కాబట్టి పసుపును కాలిక రాసుకోవడం వల్ల ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఏర్పాటు చేసేది పసుపుతో కలిపిన అక్షింతలు. ముత్తైదువులు చెంపలకి పసుపును ధరిస్తారు. ప్రతి గురువారము నుదుటిన పసుపు ధరిస్తే గురుబలం బాగా పెరుగుతుంది. జీవితంలో ఆర్థిక సమస్యలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, కోరిన కోరికలు నెరవేరాలన్నా, సౌభాగ్యం చల్లగా కలకాలం నిలవాలన్నా సరే పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మన జీవితాంతం కూడా ఆనందంగా ఉంటామన్నమాట. చాలామంది కూడా ప్రతి స్త్రీ కూడా డబ్బు కంటే ఎక్కువగా కోరుకునేది సుమంగళి తత్వం. ప్రతి స్త్రీకి చాలా ముఖ్యం. అందువల్ల ప్రతి స్త్రీ కూడా తమ యొక్క మాంగళ్యాన్ని, అంటే మాంగళ్యాన్ని కోరుకున్న తర్వాతే సంపదను కోరుకుంటుంది. మాంగళ్యతత్వం అనేది చాలా ముఖ్యం కాబట్టి భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం మనం ఖచ్చితంగా ఈ విధంగా చేస్తాము. మన సంస్కృతి సాంప్రదాయాలు డబ్బు కన్నా ఎక్కువగా మాంగళ్యతత్వాన్ని కోరుకుంటూ ఉంటాము. అసలు సహజంగా గొడవలు రావడానికి, ఇంట్లో దాంపత్య జీవితంలో అన్యోన్యత కరువైపోవడానికి, లేదా ఆర్థిక రీత్యా కలిసి రాకపోవడము, లేదా డబ్బుల సమస్య ఏర్పాటు లేకపోవడము, వ్యాపారంలో కలిసి రాకపోవడము, వ్యాపార జీవితంలో అనుకున్న విధంగా లేకపోవడము, ఇలాంటి సమస్యలనేవి గురుబలం లేకపోవడం వల్ల ఎదురవుతాయి. వివాహం లేని పూజలు కానీ, అంటే వివాహం కాని వారికి కానీ ఆటంకాలు వస్తాయి. ఇలా ఆటంకాలకి రావడానికి ముఖ్యంగా గురుబలం అనేది మన జాతకంలో తక్కువైపోవడము, ఇంకొకటి నాగదోషం ఒకటి. వీటి నుంచి బయటపడాలంటే గురుబలం మనకి చాలా అవసరం. ఇలా గురుబలం పొందాలంటే ప్రతి ఒక్క గురువారం కూడా క్రమం తప్పకుండా పసుపు నీటితో ఈ యొక్క దైవాన్ని, అంటే ఏ దైవం అయితే మీ ఇష్టదైవం ఉందో, విష్ణుమూర్తి కావచ్చు, లేదంటే ఏ దైవమైనా సరే గురువారం పసుపు నీటితో అభిషేకం చేయండి. అలానే ప్రతి గురువారం కూడా నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేయండి. తర్వాత పసుపుని నుదుటిని ధరించండి. అలాగే పసుపును కొద్దిగా తీసుకొని మీ బొడ్డు దగ్గర పెట్టుకోండి. ఇలా ప్రతి గురువారం కూడా చేయండి. అలాగే ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో 5 తులసి ఆకులు, చిటికెడు పచ్చ కర్పూరాను, ఒక 5 రూపాయలు వేసి ఆ నీటిని ఇల్లంతా కూడా చల్లండి. ఇంట్లో గోడలపైన ఇలా ప్రతి గురువారము అలానే బుధవారం రోజులు చేస్తే మీకు ఉండేటటువంటి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక 5 వారాలు కానీ లేదంటే 11 వారాలు కానీ తప్పకుండా చేస్తే మీకు ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలనేవి తొలగిపోయి జీవితంలో కష్టాలు లేకుండా జీవించగలుగుతారు. అయితే మీ జీవితంలో పట్టిన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక జీవితంలో ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ యొక్క సమస్యలు తొలగించుకోవాలంటే మనం నవగ్రహాల పూజను పూజించాలి, ఇష్టదైవాన్ని ఆరాధించాలి. అయితే రేపు గురువారం రోజు రాత్రి పడుకునేటప్పుడు పసుపుతో ఏ పరిహారం చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాము. ఒక గాజు గ్లాసును తీసుకోవాలి. ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే వాడాలి. గాజు గ్లాసును తీసుకొని అందులో నిండుగా నీళ్లను నింపుకోవాలి. నీరును వేసిన తర్వాత ఒక స్పూన్ వేసి కలుపుకోవాలి. అందులో ఒక రూపాయి కాయిన్ను, 2 లవంగాలను ఆ నీటిలో, అంటే గాజు గ్లాసులో పసుపు నీరు కలుపుకున్నాం కదా, 2 లవంగాలను ఆ నీటిలో వేసుకోవాలి. ఆ నీటిని వేసుకున్న తర్వాత మీ 2 చేతులతో పట్టుకుని ఆ గ్లాసును మీ ఇల్లంతా కూడా తిరగాలి. మీ ఇంట్లో ఎన్ని రూములు అయితే ఉన్నాయో అన్ని రూముల్లో కూడా మీ ఇల్లంతా కూడా తిరగాలి. అలా మీ ఇల్లంతా కూడా తిరిగేటప్పుడు, అమ్మా మాకుండేటటువంటి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేయి తల్లి, మా ఇంట్లో ధనం నిలిచేలా చూడు తల్లి అని అమ్మవారికి మీరు మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ మీరు ఏ పరిహారం కోసం, అంటే మీరు ఏ కోరిక తీరడం కోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో ఆ కోరికను మీ మనసులో దృఢంగా సంకల్పించుకోండి. అలా మీరు ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత మీరు ఎక్కడైతే పడుకుంటారో మీ తల చుట్టూ కూడా ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక 9 సార్లు మీ తల చుట్టూగా దిష్టి తీసుకుని మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ ఆ గాజు గ్లాసుతో, అంటే గాజు గ్లాసులో ఉండేటటువంటి పసుపు నీళ్ళు, రూపాయి కాయిన్, 2 లవంగాలు వేసిన గాజు గ్లాసుని మీ తల పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత రాత్రంతా కూడా అలానే ఉంచేయాలి. ఈ పరిహారం రాత్రి 12 లోపు రహస్యంగా చేసుకోవాలన్నమాట. అంటే రాత్రి పడుకునే ముందు మాత్రమే చేసుకోవాలి. ఎవరికీ చెప్పకుండా చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అలా మీ తల పక్కన పెట్టుకున్న తర్వాత రాత్రంతా అక్కడే అలానే వదిలేయండి. అలా వదిలిన తర్వాత మరుసటి రోజు ఉదయమే లేచి ఆ యొక్క పసుపు నీళ్లు, రూపాయి కాయిను, లవంగాలు వేసిన నీరుంటాయి కదా, అవి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ చెట్లలో కానీ, అంటే మన ఇంటి దగ్గర చెట్లలో కుండీలు పెంచుకుంటాం కదా మొక్కలు, ఆ మొక్కలు ఒక తులసి మొక్క తప్పితే మిగతా ఏ మొక్కల్లో అయినా సరే కుండీలో ఉన్న మొక్కలకైనా వేసేయండి, లేదంటే బయట చెట్లు పొదల్లో అయినా సరే వేసేయండి. అందులో ఉండేటటువంటి రూపాయి కాయిన్ శుభ్రంగా కడిగి వేసి అందులో మరికొంచెం ధనాన్ని చేర్చి ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఇలా మీరు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండేటటువంటి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే ఆ పసుపు నీరు, లవంగాలన్నీ కూడా లాగేసుకుంటాయన్నమాట. ఇలా మీరు ప్రతి గురువారం కూడా 5 గురువారాలు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. కాబట్టి ప్రతి గురువారం కూడా పసుపు నీళ్ళు, రూపాయి కాయిన్, లవంగాలు ఈ మూడింటితో కనుక మీరు చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువారం రోజు ఈ యొక్క పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.